వాట్సప్ను ఎప్పటికప్పుడు చూసుకోకపోతే చదవని మెసేజ్లు చాలా ఉండిపోతుంటాయి. అలాంటప్పుడు అందులో ముఖ్యమైనది ఏదో తెలుసుకోవాలంటే ప్రతిదాన్ని తెరిచి చూడాల్సిందే. దీనికి పరిష్కారంగా గత డిసెంబర్లో ఈ మెసేజింగ్ యాప్ పిన్ చాట్ ఫీచర్ని తీసుకొచ్చింది. అయితే ఒకటి కంటే ఎక్కువ మెసేజ్లను పిన్ చేసుకునే వీలుండేది కాదు. దీంతో ఈ ఫీచర్ను మరింత మెరుగుపరిచింది. ఇప్పుడు గరిష్టంగా 3 మెసేజ్ల వరకు పిన్ చేసుకునే వీలు కల్పించింది. ఈ విషయాన్ని మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ స్వయంగా తన వాట్సాప్ ఛానల్ ద్వారా వెల్లడించారు. వ్యక్తిగత చాట్లు, గ్రూపుల్లో జరిగే సంభాషణలను వ్యక్తులు మిస్ అవ్వకుండా ఉండేందుకు వాట్సాప్ తీసుకొచ్చిన పిన్ ఫీచర్ ఉపయోగపడుతుంది. గ్రూప్లోని సభ్యులు ముఖ్యమైన సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉండేందుకు ఈ ఫీచర్ని గ్రూప్ అడ్మిన్లు వినియోగించవచ్చు. కేవలం టెక్స్ట్ మెసేజ్లే కాకుండా వాట్సాప్ పోల్స్, ఫొటోస్, ఇమోజీస్ ఇలా అన్నిటినీ పిన్ చేయొచ్చు. ఇలా పిన్ చేసిన మెసేజ్లు వాట్సాప్ చాట్లోని పై భాగంలో కనిపిస్తాయి. మెసేజ్పై లాంగ్ ప్రెస్ చేసి మెనూలో పిన్ ఆప్షన్ని ఎంచుకుంటే సరిపోతుంది. ఇలా పిన్ చేసినవి డిఫాల్ట్గా 7 రోజులు ఉంటాయి. కావాలనుకుంటే 24 hours, 30 days ఉండేలా కూడా సెట్ చేసుకోవచ్చు. టైం లిమిట్ అయిపోగానే పిన్ చేసిన మెసేజ్ అన్పిన్ అవుతుంది. గ్రూప్లోని సభ్యులకు పిన్ చేసే నియంత్రణ అందించడం అడ్మిన్ చేతిలో ఉంటుంది. ఈ ఫీచర్ మొబైల్, డెస్క్టాప్ యూజర్లకు అందుబాటులో ఉంది. స్నేహితులు, కుటుంబ సభ్యులకు సుదీర్ఘ సందేశం పంపాలనుకున్నప్పుడు వాట్సాప్ వాయిస్ మెసేజ్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కానీ దీంట్లోనూ కొన్ని పరిమితులున్నాయి. వాయిస్ నోట్ అందగానే వివిధ కారణాల వల్ల అన్ని సందర్భాల్లో దాన్ని ప్లే చేసి వినలేం. దానికి పరిష్కారంగా వాట్సాప్ కొత్త ఫీచర్ని రెడీ చేస్తున్నట్టు వాబిటా ఇన్ఫో వెల్లడించింది. వాయిస్ నోట్ ట్రాన్స్క్రిప్షన్ పేరిట కొత్త ఫీచర్ని వాట్సాప్ రూపొందిస్తోంది. దీంతో వాయిస్ మెసేజ్లను టెక్స్ట్ రూపంలోకి మార్చుకోవచ్చు. ఫలితంగా నోట్ని వినకుండానే మెసేజ్ను చదివి తిరిగి రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని వాట్సాప్ ఇప్పటికే కొంతమంది iOS యూజర్లకు అందుబాటులోకి తీసుకొచ్చింది. త్వరలో ఆండ్రాయిడ్ యూజర్లు కూడా పొందనున్నారు. ఈ కొత్త ఫీచర్ కోసం యూజర్స్ అదనంగా 150 MB app లేదా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాయిస్ నోట్స్ను టెక్స్ట్లోకి మార్చడానికి డివైస్ స్పీచ్ రికగ్నిషన్ ఫీచర్స్ని వాట్సాప్ వాడుకుంటుంది. ఫలితంగా ట్రాన్స్క్రిప్షన్ డివైస్లోనే జరుగుతుందని, ప్రైవసీ విషయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని వాబిటా తెలిపింది. ఈ ఫీచర్ను ఉపయోగించే వారికి మెసేజ్ బబుల్స్తో వాయిస్ నోట్స్ టెక్స్ట్ రూపంలో కనిపిస్తుంది. ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉన్న ఈ ఫీచర్ త్వరలోనే అందరికీ అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. మరోవైపు వాట్సాప్ స్టేటస్ అప్డేట్స్లో ఒక్క నిమిషం నిడివిగల వీడియో పేమెంట్స్ను మరింత ఈజీ చేసేలా చాట్లోనే QR code option వంటి ఫీచర్స్ను వాట్సాప్ అభివృద్ధి చేస్తున్న విషయం తెలిసిందే.